నిన్న మీడియాతో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా బీహార్లో ఉన్నామా అని మాట్లాడుతున్నారు. దాన్ని అసలు ఏ రాష్ట్రంలో ఉన్నాం మనం ఇక అన్ని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డికి మాకు కళ్ళు ఉన్నాయో పోయాయో కూడా అర్థం కావట్లేదు. ఆహా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా ఘోరంగా ఉంది. ఆ విషయం మీరు మర్చిపోయారేమో. అందుకే కదా సార్ మీకు 11 సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఇచ్చేసింది. మీరు అనుకున్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జరగదు, ఆంధ్రప్రదేశ్ నేను నాశనం చేస్తాను, దీన్ని ఎవరు లేపలేరు అనుకుంటున్నారు మీరు. అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు, అభివృద్ధికి కేరాపడ్డాడు చంద్రబాబు నాయుడు. అసలు చంద్రబాబు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఈయనకి ఏం చేయాలో నాకు తెలిసి ఈయనకి అర్థం కావట్లా. ముందు రోజు మానసికంగా మనోడు అసలు మానసిక వ్యాధి. ఎదురువాడు మంచి చేస్తే మనోడు తట్టుకోలేడు, ఎదురువాడు ఏదైనా నిజంటే మనోడు తట్టుకోలేడు. మనోడికి ఎంతసేపటికి ఏంటంటే ఎదురువాడు తిడుతుంటే ఆనందం. ఒక సైకోకి ఎవరైనా శవాన్ని చూస్తే ఆనందం ఎలా వస్తుందో మన జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళు చూసినా ఎవరైనా బాధపడుతున్నా మనోడికి. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో జనం ఎప్పుడు పచ్చగా ఉండకూడదు. అందుకే మన వాడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడానికి లేడు, చేయనీయకూడదు. అది తెలుసుకునే జనం ఏం చేశారు, మనోడు 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా నువ్వు ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి, నిన్నేమన్నా ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు చేస్తుంటే నువ్వు ఏం అభివృద్ధి కనపడలేదా చెప్పయా? చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తానన్నారు, అమలు చేశారా? అలాగే తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తారండి, అందరికీ పడ్డాయిగా. ఇంకేంటి నీకు అంటే ఆంధ్రప్రదేశ్లో పేదవాడు అనేవాడు పచ్చగా ఉండకూడదండి. అదే జగన్మోహన్ రెడ్డి నైజం.
ఒక 3 సంవత్సరాలు ఆగండి, చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు అది ఇది అని మాట్లాడుతున్నాడు.
సరే, 3 సంవత్సరాలు అయ్యాక చంద్రబాబు గారు ఎగిరిపోతారు, నువ్వు ఎగిరిపోతావు, నేను ఎగిరిపోతాను తెలియదు. ఎగిరిపోయేలోపు కొన్ని కోట్ల మంది మంచి చేస్తే ఆ పేరు చిరస్థాయిగా ఉంటుంది. నువ్వు బతికి పీకేది ఏంటి, చంద్రబాబు గారు ఉండి చేసేది ఏంటి చెప్పు. ఒకటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు 100 సంవత్సరాలు బతుకుతావు, నువ్వేం పీకుతావు అది చెప్పు నాకు.
అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి చేసిన ఆయన ఇలా మాట్లాడటం కరెక్టేనంటారా?
అతను ముఖ్యమంత్రి ఏదో లాటరీలో అయినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ జనాలకి ఏదో పిచ్చి పట్టి అతను ముఖ్యమంత్రి చేశారు. అతను ముఖ్యమంత్రి ఏంటండి, నాకు తెలిసి వార్డు మెంబర్కి ఎక్కువ సార్. వార్డు మెంబర్ అన్నా కొంచెం అభివృద్ధి చేసి కాలువలు తీపిద్దామని ఆశతో ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు ముఖ్యమంత్రి అన్న పదాన్ని అనర్హుడు నాకు తెలిసినంత వరకు. మన ఇండియాలో మన దౌర్భాగ్యం ఏంటంటే మన ఇండియాలో ఇలాంటి నిన్ను కొన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిగ్గుతోనే ఆ సిగ్గుతో ఇదైపోయే మొన్న 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుసా నువ్వు? ఎవరన్నా ప్రజలకు అభివృద్ధి చేస్తుంటే ఇంకొంచెం బాగా చేయండి అని చెప్పి జనాలకి ఇది చేస్తే ఇది చేస్తారు. నువ్వు అభివృద్ధి చేస్తుంటే తట్టుకోలేకపోతున్నావు. అభివృద్ధి అంటే నీకు ఒక అరాచకం, నీకు అరాచకం అంటే ఆనందం, అభివృద్ధి అంటే నీకు బాధ. నీ మంత్రులు ఉన్నారు ఒక్కొక్క ఎదవ ఒక్కొక్కడు. అసలు ఆ ఎదవలని ఏమో అందుకే అసలు ఏమో స్కూల్లో మాస్టర్ మంచోడైతే స్టూడెంట్స్ బాగుంటారు. నువ్వే ఎదవవి. ఈ ఎదవలకి ఎదవలకు కాకపోతే నీ పక్కన ఉండేవాడు ఇంకేమవుతాడు? సవటలో దద్దమ్మలు తప్ప ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
అంటే ఈ గవర్నమెంట్ ఏమి రౌడీ రాజ్యం వెళ్తుంది, తప్పుడు కేసులు బనాయిస్తే ఏదైనా మాట్లాడాలన్నా నాకు కేసులు బనాయిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడిస్తే ఆంధ్రప్రదేశ్లో అసలు వైకాపా అనేవాడు ఎవడన్నా రోడ్డు మీదకి వచ్చేవాళ్ళ? ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చేసేసి మొన్న ఎవరో మామిడి రైతులకు వచ్చేసి లోపల పండించుకున్నారు, దాన్ని తీసుకొచ్చి ట్రాక్టర్తో లాక్కొని చేసేసి నువ్వు చేసింది అరాచకమా, చంద్రబాబు చేసింది ఇదా? అసలు మీకు అదేనండి ఒకటే ఆంధ్రప్రదేశ్ జనాలు ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి అనే ఓడు అభివృద్ధికి అనర్హుడు, అతని వల్ల ఏది కాదు, ఎదుటివాడు బాగుండి అతను ఓర్చుకునే తత్వం కాదు.
వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ, అరే పద్దాక రప్ప రప్ప అంటారేంట్రా, ఒక్క కన్ను కొడితే చీకట్లో పని అయిపోవాలి అలా అంటాడు. అలా మాట్లాడొచ్చా?
ఒక మాజీ మంత్రి అయి ఉండి నువ్వు నీ కార్యకర్తలకి ప్రజలకి చెప్పాల్సిన మాటలు ఇవేనా? అసలు మీ వీళ్ళు ఒకటేనండి, కార్యకర్తలను రెచ్చగొట్టేసేసి ఏళ్ళ మాటలని గతంలో రాజశేఖర రెడ్డి మాటలని ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళిపోయి ఉద్యోగాలు పోటుకు మానసికంగా చచ్చిపోయారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మాటలని ఎంతోమంది కసిరెడ్డి లాంటి వాళ్ళు ఏంటి, అలాంటి వాళ్ళు లిక్కర్ స్కామ్లు ఏంటి, వీళ్ళందరూ ఏంటి ఊళ్ళు విడిచిపెట్టి పారిపోవాల్సి వస్తుంది. ఈ రోజు ఉన్న కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళని ఏదో ఒక రకంగా ఇచ్చేసుకుంటే జనాల మీద కుసుకొలిపి రాష్ట్రంలో ఒక అరాచక పాలన తీసుకురావాలనేది ఇలా విజయం. మీ యొక్క బతుకులంతా ఇంతే. నువ్వు రపా రపా అంటే ఏంటి, జప జప అంటే ఏంటి? ఇక్కడ ఎవరు వచ్చినా ఎవడొచ్చినా ఎవడు పీకలేడు తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలను కానీ.
అంటే కాదు, బీసీలను కూడా ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. అసలు దాడులు చేస్తున్నారు బీసీల మీద అది ఇది అని మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతమంది మంత్రులకు బీసీలకు పదవులు ఇచ్చాడయా? ఎంతమంది బీసీలకు ఈ పోస్టులు ఇచ్చాడయా? నీ పక్కన ఉన్న కోటరీ మొత్తం ఎవరయ్యా? అందరూ రెడ్లేగా. ఆ రోజు నీ నోట్లో ఏమైనా పెట్టుకున్నావా, లేకపోతే నీ నోట్లో ఏదైనా పెట్టి ఇది చేసుకున్నావా? ఏమా పేరు నాని, ఆ రోజు ఏమైంది నీ గొంతు? ఆ రోజు ఏం చేసావు ఏంటి? నీ పక్కన సలహాదారులు మొత్తం రెడ్లే, ఏ డిపార్ట్మెంట్లో చూసినా రెడ్లే, ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో చూసినా రెడ్లే. మరి ఆ రోజు ఏమైంది నీ పేరు నా నీ నోట్లో ఏమైనా అశుద్ధం పెట్టుకున్నావా నువ్వు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించలేదే? ఏ జగన్మోహన్ రెడ్డి అంటే నీకేమన్నా ఇదా?
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి నిన్న మీడియాతో మాట్లాడుతూ నా సోదరి బీసీ మహిళల్ని గవర్నమెంట్ ఇబ్బంది పెడుతుంది అది ఇది అని మాట్లాడుతున్నారు.
అదే నీకు అవసరమైనప్పుడు నా సోదరు అంటావు, దగ్గర లాక్కుండా కౌగులించుకొని చంపేస్తావు. ఒక దళితుడు డాక్టర్, ఆయన ఏం చేసావా? ఒక బీసీలు ఎంతమంది అయ్యా? పిల్లల్ని స్కూల్కి వెళ్ళి మా అక్కడ ఏడిపిస్తున్నావు ఏంటన్నా ఒక బీసీ వాడిని కాల్చి పెట్రోల్ పోసి నీ కార్యకర్తలకే చంపేసింది. వాడి మీద ఏ చర్య తీసుకున్నావా నీ గవర్నమెంట్లో? నా బీసీలు, నా మైనార్టీలు, నా దళితులు ఏ ఒక్కడికి నువ్వు న్యాయం చేస్తావు? బీసీ కార్పొరేషన్ బిడ్డ ఎవరికైనా రుణాలు ఇప్పించావా? ఎస్సీ కార్పొరేషన్ బిడ్డ ఎవరికైనా రుణాలు ఇప్పించావా? ఫలానా ఓడికి నేను చేశాను, నువ్వు నిజంగా చేసి ఉంటే 151 సీట్లు ఇచ్చిన వాళ్ళు నీకు 11 సీట్లు ఎవరు? నువ్వేం పీకలేదు కాబట్టి నిన్ను పీకి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక నీ జుట్టు నువ్వు పీక్కుంటూ పక్కన వాళ్ళు జుట్టు కూడా పీకుతూ అందరినీ ఇచ్చేసుకొని మనల్ని ఏదో ఒకటి ఇచ్చేయాలి, రాష్ట్రం నాశనం అయిపోవాలి, రాష్ట్రం బాగుపడకూడదు.
ఎందుకని నేను సార్?
అతను సైకో. ఒక సైకోకి ఎలాగుంటుంది? అతను ఒక మెంటల్. ఎందుకంటే ఏది ఉండకూడదు, నేనే ఉండాలి మొత్తం. ఇది ఏం చేసుకుంటావా? సంపాదించి లక్షల కోట్లు సంపాదించుకుని ఏం చేసుకుంటావు? పోయేటప్పుడు ఎవడేం తీసుకెళ్ళలేదు. మీ నాన్న ఉన్నాడు, ఏం తీసుకుపోయాడా? ఎవడో కాలం కలిసి వస్తే జనాలకు మంచి చెయ్యి, నిన్ను గుర్తుపెట్టుకుంటారు. జనాలకు ఇది చేసావనుకో అదలపాతాన్ని తొక్కేస్తారంటే ఉదాహరణకు ఒక జగన్మోహన్ రెడ్డి.